నా పేరు కాదూరు చిన్నప్పన్న నేను మాజీ టీటీడీ చైర్మన్ మరియు ప్రస్తుత రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర మా గతంలో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య గల ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సమయంలో నేను ఆయన వ్యక్తిగత కార్యదర్శిగా ఢిల్లీలో విధులు నిర్వర్తించాను వైఎస్ఆర్సిపి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత నన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు స్పెషల్ లైజింగ్ ఆఫీసర్గా ఆంధ్రప్రదేశ్ భవన్లో అపాయింట్ చేశారు అపాయింట్ చేసిన తదుపరి నేను ఆంధ్రప్రదేశ్ భవన్లో విధులు నిర్వర్తిస్తూ ఉన్నాను నాకు గత శనివారం అనగా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదులో ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదున సిట్ నుంచి ఒక నోటీస్ వచ్చింది విట్నెస్ నోటీస్ వచ్చింది మీరు రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున మీరు సిట్ ఆఫీస్లో అటెండ్ అవ్వమని అటెండ్ అవ్వమని వచ్చిన తదుపరి నేను అటెండ్ అయ్యాను వాళ్ళు అడిగే అన్ని క్వశ్చన్లకి నేను ఆన్సర్ చేస్తూనే ఉన్నాను నాకు సంబంధం ఉన్నట్లకి నాకు సంబంధం లేనట్లుగా అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చేస్తున్నాను నిన్న అనగా మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఒక వీడియో స్టేట్మెంట్ నాతో బలవంతంగా వీడియోను ఆరుసార్లు డిలీట్ చేసి వాళ్ళకు కావాల్సిన విధంగా రికార్డ్ చేసి డిలీట్ చేసి రికార్డ్ చేసి డిలీట్ చేసి రికార్డ్ చేసి డిలీట్ చేసి వాళ్ళే రాసి నాతో బలవంతంగా చెప్పించారు ఈ ఎంక్వైరీ మొత్తంలో సిబిఐ పాత్ర కంటే ఏపీ పోలీసులు అత్యుత్సాహంతో నాతో బలవంతంగా మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి పేరు మరియు మాజీ ఈఓ ధర్మారెడ్డి గారి పేరు చెప్పించి స్టేట్మెంట్ను రాయించుకోవాలనే ప్రయత్నం అను కనిపిస్తుంది కనిపించడమే కాకుండా అందరూ ఏపీ పోలీసులు అందరూ నా చుట్టుముట్టి నువ్వు మా టార్గెట్ కాదు నువ్వు మా టార్గెట్ కాదు నువ్వు మా టార్గెట్ కాదు మా టార్గెట్ వేరు మా టార్గెట్ వైవి సుబ్బారెడ్డి గారు మరియు నా టార్గెట్ ఏవి ధర్మారెడ్డి గారు నువ్వు మా టార్గెట్ కాదు అని పదే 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 నన్ను చేశారు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పారదర్శకంగా జరగాల్సిన విచారణను వ్యక్తులను టార్గెట్ చేసి వారి పేర్లు చెప్పించుకోవాలనే విధంగా బలవంతంగా భయపెట్టి తిట్టి ఎంక్వైరీ చేస్తున్నారు అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలతో జరుగుతున్న ఎంక్వైరీని కూడా కుట్రపూరితంగా కక్షాదింపు చర్యలు ఏపీ పోలీసులు వాడుచున్నారు Thank you for watching the video and please subscribe Virat Media for more updates click on the bell icon.